నీట్ ఫలితాల్లో వరుసగా నాలుగో సంవత్సరం కూడా అద్భుతాన్ని సృష్టించిన శ్రీ గోస్లైట్స్. తెలుగు రాష్ట్రాల నుండి లాంగ్ టర్మ్ లో ఏడు వందలకు పైగా రికార్డ్ మార్క్స్ సాధించిన ముగ్గురు విద్యార్థులు. లాంగ్ టర్మ్ కి అసలైన చిరునామా శ్రీ గోస్లైట్స్. నీట్ కోచింగ్ లో number one Shri Goslites Medical Academy, Vijayawada. Four nine eight five eight one double eight double eight.
మా మామయ్య నారా చంద్రబాబు నాయుడుకి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాను. కుప్పంలో అఖండమైన మెజారిటీతో గె- గెలుపొందారు. అలాగే మా అత్త పురంధేశ్వరి గారికి కంగ్రాచులేషన్స్ తెలియజేసుకుంటున్నాను. అఖండమైన మెజారిటీతో రాజమండ్రి లోక్సభ అభ్యర్థిగా గెలుపొందారు. అలాగే మన అందరి నటసింహ యువరత్న నందమూరి బాలకృష్ణ బాబాయ్ హిందూపూర్లో మూడోసారి హ్యాట్రిక్ అత్యద్భుతమైన మెజారిటీతో గెలుపొందారు. అలాగే మా మామయ్య కొడుకు నారా లోకేష్ మంగళగిరిలో అత్యద్భుతమైన మెజారిటీతో సునాయాసంగా గెలుపొందారు. ఆయనకి నా అభినందనలు. అలాగే భరత్, మన బాబాయ్ అల్లుడు, వైజాగ్లో అత్యధికమైన మెజారిటీతో సునాయాసంగా గెలుపొందారు. ఆయనకి నా అభినందనలు తెలియజేసుకున్నాను. కంగ్రాచులేషన్.